కానివ్వాలి ప్రవీణు జతను బయట తీసుకొని.
మోదుగుల రామిరెడ్డి గారు, మోదుగుల రామిరెడ్డి గారు,
శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు భీముడు జత పోటీకి వస్తున్నాయి. గౌరవనీయులు నరసరావుపేట మాజీ పార్లమెంటు సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి గిత్తల జత ఇప్పుడు పోటీకి వస్తున్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు,
శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు భీముడు జత ప్రదర్శనకు వస్తున్నాయి.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నిదానం పార్టీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు భీముడు పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి శ్రీ సల్లగుల్ల కృష్ణ గారు, ఏపీడి మినరల్స్ మార్టూరు వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించి ఈ కార్యక్రమాలు గుర్తుగా జ్ఞాపికను బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము. రాష్ట్రాలు గట్టిగా ప్రతి రైతును కూడా సత్కరిస్తున్నారు. నిర్వహణ కమిటీ వారి తరఫున కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, శ్రీ లక్ష్మీనారాయణ గ్రానైట్స్ వారి తరఫున సల్లగుల్ల కృష్ణ గారు, ఏబిడి మినరల్స్ మార్టూరు వారు ఈ జత యజమానిని గౌరవంగా సెలవుతో సత్కరించి జ్ఞాపికను బహుకరించడం జరిగింది. వారి చేతుల మీదుగా చిరు సత్కారం అందజేయడం జరిగింది.
B S R bulls YouTube channels ద్వారా మన ఈ కార్యక్రమాలు ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు. Varsha Ongole bulls B S R YouTube channels ద్వారా మన ఈ కార్యక్రమాలు వీక్షించవచ్చు.
వచ్చారండి కోటిరెడ్డి బాబాయ్ గారు.
పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి బండ సుమారుగా పదిహేను క్వింటాల బండ బరువు, ఇరవై నిమిషాల సమయం. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, చిత్తూరు జిల్లా. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత పోటీలో ఉన్నాయి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా శ్రీ లక్ష్మీ నిదానం పాటము వారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న హా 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 మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు భీముడు జత పోటీలో ఉన్న ఐదో జతగా జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రాముడు భీముడు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా నాలుగో జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నిదానంపేట అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాముడు భీముడు. ఆ శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాముడు భీముడు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామయ్య గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదవ జతగా శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో కొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటివారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, రాముడు భీముడు జత ప్రదర్శనిస్తున్న. హా హా ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి, ఒకసారి ఎంకరేజ్ చేయాలి. హా మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రాముడు భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది సమయము, పది నిమిషములు ఉన్నది. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. నాలుగవ జత ప్రదర్శనిస్తున్నాయి, ఐదవ జత వారు బయలుదేరి రావాలి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జతగా శ్రీ జగన్నాథ స్వామి వారి ఆశీస్సులతో తొలుసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రేడియో ఆఫ్ చేసిన.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి.
వాడు వచ్చినాడు తీసేకి
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులతో తొలసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారిపాలెం బయలుదేరి రావాలి.
రాలే.
మీ జత బయలుదేరి రావాలి.
అటు కొట్టు వస్తుందేమో చూద్దాం.
రమోనా వెనకే ఉండు అన్న, అన్న నువ్వు దూరంగానే ఉండు, దూరంగా ఉండి కాకి వెనక అడ్డుకాడికి రాక అసలు వెనకే ఉండు.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో.
డైరెక్ట్ చూడు యూట్యూబ్కి.
ఐదో జత వారు బయలుదేరి రావాలి.
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి వారి జత పోటీలో ఉన్నాయి. రాముడు భీముడు రావాలంటే ఐదో జత వారు బయలుదేరి రావాలా, రెడీగా ఉండాలి వచ్చి.
ఏంద్రా వచ్చిందారా ఛానల్ అంట సస్తున్నారు రా చూడరా.
దీనికి రాలే,
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. నాలుగో జతగా
దీనికి రాలే మెసేజ్.
ఆహా ఏకలేస్తే ఈజీగా అవలేలు వెళ్ళిపోతామని. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా. సమయం ఐదు నిమిషములు ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వచ్చలే దీనికి వచ్చి ఇప్పుడు.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. సమయము నాలుగు నిమిషములు ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా. రావాలి ఐదో జత వారు బయలుదేరి రావాలి త్వరగా.
ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజు కార్యక్రమాల భాగంగా జూనియర్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
వచ్చిన
ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి బండ పదిహేను క్వింటాల బండ బరువు, రేపు నిర్వహించే జూనియర్ విభాగానికి పద్దెనిమిది క్వింటాల బండ బరువు. ఆ
ఇట్లా పడుతుంది ఇట్లా.
మూడు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ రెండు నిమిషములు ఉన్నది సమయము, రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి.